ఆంధ్రప్రదేశ్లో స్క్రబ్ టైఫస్ కేసులు పెరుగుతుండటంతో ప్రజల్లో ఆందోళన నెలకొంది. పలు జిల్లాల్లో కొత్తగా కేసులు నమోదవుతుండటంపై రాష్ట్ర వైద్య మరియు కుటుంబ సంక్షేమ శాఖ కీలక ప్రకటన విడుదల చేసింది. శాఖ వివరాల ప్రకారం 2025 సంవత్సరంలో ఇప్పటి వరకు రాష్ట్ర వ్యాప్తంగా 1566 స్క్రబ్ టైఫస్ కేసులు నమోదయ్యాయి. అదేవిధంగా 9 అనుమానిత మరణాలు రికార్డయ్యాయి. అయితే ఈ మరణాలన్నీ స్క్రబ్ టైఫస్ కు నేరుగా సంబంధించినవేనని నిర్ధారించే స్పష్టమైన ఆధారాలు లేవని శాఖ చెప్పింది. కారణాల విశ్లేషణ ఇంకా కొనసాగుతుందని స్పష్టం చేసింది. ఇటీవల గుంటూరు జీజీహెచ్లో ఇద్దరు మహిళలు, అనంతరం స్క్రబ్ టైఫస్ అనుమానిత లక్షణాలతో మరో నలుగురు మరణించడం స్థానికంగా కలకలం రేపింది. ఈ నేపథ్యంలో పరిస్థితిని పరిశీలించేందుకు వైద్యులు ప్రత్యేక బృందాలను ఏర్పాటు చేశారు. స్క్రబ్ టైఫస్ కు కారణమయ్యే బ్యాక్టీరియా సాధారణంగా శీతాకాలంలో విస్తరిస్తుందని వైద్య శాఖ తెలిపింది. ఇది ప్రారంభ దశలో గుర్తిస్తే చికిత్సకు మంచి స్పందన ఉంటుందని, ప్రజలు భయపడాల్సిన అవసరం లేదని అధికారులు స్పష్టం చేస్తున్నారు. రాష్ట్రంలో ల్యాబ్లలో ప్రత్యేక పరీక్షల ఏర్పాట్లు చేశామని, జ్వరం వంటి పరీక్షలు కనిపిస్తే వెంటనే వైద్యులను సంప్రదించాలని సూచించారు. డాక్టర్లు సూచించే యాంటీబయోటిక్స్ తో ఈ వ్యాధి నుంచి కోలుకోవచ్చునని వైద్య కుటుంబ సంక్షేమ కమిషనర్ తెలిపారు. ప్రస్తుతం అనుమానిత మరణాలపై వైద్య బృందాలు పూర్తిస్థాయి విచారణ జరుపుతున్నారు. మరిన్ని అప్డేట్స్ కోసం చూస్తూనే ఉండండి NK6 TV.